Hello viewers, welcome to V channel. ఈరోజు మనం ఎన్నో ఆరోగ్య సమస్యలని నయం చేసే ఆరోగ్య ప్రయోజనాలున్న juiceని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. అసలే ప్రస్తుత కాలంలో రోజుకో వ్యాధిన పడుతున్నారు. అందులో రక్తహీనతతో బాధపడే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుంది. ఎందుకంటే మనం తీసుకునే ఆహారం, స్ట్రెస్, ఇలా ఇంకా అనేక కారణాల వల్ల కొన్ని సమస్యలకి పరిష్కారం మాత్రం మన చేతుల్లోనే ఉంది. అందులో ఈ beetroot juice తాగడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. మన శరీరంలో రక్తం కూడా తొందరగా తయారవుతుంది. పరిగడుపున ఈ juice తాగడం వల్ల సంపూర్ణ ఆరోగ్యం అనేది మన సొంతం అవుతుంది. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం beetrootని బాగా కడిగి పైన ఉన్న తొక్క మొత్తం తీసేసి సన్నగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ పీసెస్ని మిక్సీ జార్లో వేసుకొని కొన్ని కొన్ని వాటర్ పోస్తూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్ట్రెయినర్ సహాయంతో juiceని మొత్తం వడకట్టుకోవాలి. అలాగే దీన్ని తీసుకోవడం వల్ల జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది, ఎముక బలం కూడా గట్టిగా అవుతుంది. ఎవరైనా రక్తహీనతతో బాధపడేవారు ఉంటే ఈ juiceని తప్పకుండా తాగండి. దీన్ని పరిగడుపున తాగడం వల్ల కూడా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి. అదే మిక్సీ జార్లో ఒకరోజు ముందు అంటే నైట్ నానబెట్టుకొని తెల్లారి బాదం, కిస్మిస్, కాజు, బాదంకి ఉన్న పొట్టు మొత్తం తీసేయాలి. ఇవి కూడా కొన్ని కొన్ని వాటర్ పోస్తూ గ్రైండ్ చేసుకొని ఈ juiceలో కలుపుకొని తాగేయాలి. ఇది ప్రిపేర్ చేయడానికి కూడా ఎక్కువగా ఏం టైం పట్టదు.
ఓన్లీ beetrootతోనే చేస్తే పిల్లలు అంతగా ఇష్టపడరు తాగడానికి. అందుకే ఇలా డ్రై ఫ్రూట్స్ వేసి చేయడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. ఒకవేళ కొద్దిగా స్వీట్నెస్ కావాలి అనుకుంటే హనీ లేదా షుగర్ యాడ్ చేసి తాగండి, చాలా రుచిగా ఉంటుంది.
మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching.